నేను ఈ కలాకండ్ చేసిన దగ్గర నుండి చాలామంది నన్ను అక్క ఈ వీడియోని లాంగ్ వీడియో లాగా అప్లోడ్ చేయొచ్చు కదా ప్లీజ్ అని.
ఫస్ట్
ఫస్ట్ టైం నేను పెట్టిన అన్ని వీడియోల కంటే కూడా ఈ వీడియో అనేది చాలా వైరల్ అయింది.
నేను
పెట్టిన 1 మినిట్ షార్ట్లో ఈ పాలకోవా గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేనని చెప్పేసి ఈరోజు లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా.
ముందుగా
ముందుగా ఒక మంచి మందపు గిన్నె పెట్టుకొని అందులో నేను 1 లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను.
లీటర్ పాలని
హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. అరే అన్నట్టు పాలు కలుపుతూ ఉన్నప్పుడు అంచులకి కొంచెం మీగడలాగా కడుతుంది, దాన్ని గరిటెతో తీసేస్తూ మొత్తం పాలలో కలుపుతూ ఉండాలి.
పాలు
నేనైతే నేను కంప్లీట్గా చిక్కటి ప్యూర్ పాలైతే తీసుకున్నా.
ఈ
పాలకోవా ఇంట్లో చేసేంత వరకు నాకు కూడా తెలియదు తెలుసా. మనం 130 పెట్టి పావు కిలో బయట కొనుక్కునే బదులు అదే 100 రూపాయలు పెట్టి ఇంట్లోనే చేసుకోవచ్చు ఈజీగా అండ్ టేస్టీగా.
ఇక
మీరు నమ్ముతారో నమ్మరో కానీ నాకైతే బయట స్వీట్ షాప్లో ఉండే టేస్ట్ కంటే కూడా ఇట్లా ఇంట్లో వేసుకొని తిన్నదే సూపర్ ఉంది.
ఇక ముకుట్ల పాలు
చూసిరు కదా ఎంతవరకు ఇంకిపోయాయో. ఇట్లా ప్యూర్గా మంచిగా చిక్కగా రావాలి పాలు.
లీటర్ అనేవి
హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మంచిగా ఇలా చిక్కగా కలుపుకున్న తర్వాతనే మనం ఇందులో నిమ్మకాయ రసమైనా పిండుకోవచ్చు, లేదంటే వెనిగర్ ఉంటే వెనిగర్ అయినా కలుపుకోవచ్చు. నా దగ్గర వెనిగర్ లేనప్పుడు 2-3 సార్లు నేను నిమ్మకాయ రసం వేసినప్పుడు అస్సలకే పాలు విరగలేదు.
నా అందుకు
నేను ఈసారి ఆ ప్రయోగాలు చేయకుండా ఒక మూతడైతే వెనిగర్ కలిపాను. ఇంకా వెనిగర్ పొయ్యగానే పాలైతే ఎంత చక్కగా విరిగాయో చూడండి.
పాలు చాలా
ఈజీగా అయిపోతుంది కూడా ఈ పాలకోవా.
అరే చూసారా విరగడం ఎంత మంచిగా స్టార్ట్ అయిపోయిందో. మీగడ సేమ్ జున్ను లాగే కనిపిస్తుంది కదా.
అరే మన చిన్నప్పుడైతే ఇట్లా పాలు విరిగితే అందులో చక్కెర వేసుకొని తినేవాళ్ళం కదా. మీలో ఎంతమంది అలా తిన్నారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి.
పాలు
పాలు విరిగినట్టు కనిపించగానే స్టవ్ అయితే అస్సలకే ఆఫ్ చేయొద్దు. మంచిగా మొత్తం పాలు పలిగేదాకా ఉంచుకోవాలి.
విరిగిన
పాలల్లో నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఉంచుకొని రుచికి సరిపడా చక్కెర అయితే వేసుకోవాలి.
అరే
ఏమనుకోకురి, ఇందులో నేను ఒక 10 రూపాయల పాల పౌడర్ ప్యాకెట్ కూడా వేసాను, కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది.
అరే
ఇంకా ఖచ్చితంగా పాల పౌడర్ వేసుకోవాలా అని మీకు డౌట్ ఉండొచ్చు. ఖచ్చితంగా అంటే అవసరం లేదు, నేనైతే టేస్ట్ కోసం వేసాను అంతే. చూసారా ఎంత చక్కగా ఎంత దగ్గరికి ఎంత మంచిగా అయ్యిందో ఈ పాలకోవా. 100 రూపీస్లో ఇంత పాలకోవా వస్తుందంటే నిజంగా వర్త్ అనిపించింది. ఏ మాట కామాట అసలు నా చేతులతో నేను పాలకోవా చేస్తానని అస్సలు అనుకోలేదు.
నాకు మీరు
మీరు కూడా నా మాట విని ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా సూపర్గా వస్తుంది. దీనంత ఈజీ ఇంకొకటి లేదనుకోవచ్చు.
మరి.
మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.